ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న కూటమి సర్కార్. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, రాష్ట్రంలో ఐపీ అంటే ఇన్ పేషెంట్లకు సంబంధించి ఆరోగ్యశ్రీ ద్వారా పేషెంట్లకు చూడడం లేదు డాక్టర్లు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, గత ఏడాదిన్నర కాలంలో కూటమి ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్ల బకాయిలు ఉన్నారు ప్రైవేట్ హాస్పిటల్స్కి. అందుకని ప్రైవేట్ హాస్పిటల్స్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, వాళ్ళ బకాయిలు చెల్లించాలని చెప్పి వారు ఈరోజు నిరసన తెలియజేస్తూ ఈ సేవలను ఆపేయడం జరిగింది. కూటమి ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, మీకు ప్రజల ఆరోగ్యం పట్టదా? గాలికి వదిలేస్తారా? అంటే మీకు ప్రజలు గెలిపించింది ఆరోగ్యాలతో, వాళ్ళ ప్రాణాలతో మీరు చెలగాట మాట్లాడానికా అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకయ్యా ఇంత ఇంత దౌర్భాగ్యంగా ప్రజల జీవితాలను ఆడుకుంటారా? ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదవాడు డబ్బు లేకుండా వెనకాడకూడదు, ప్రజలు పేద ప్రజలు డబ్బు లేకుండా వాళ్ళ ఆరోగ్యం అనారోగ్య పాలు కాకూడదనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు ఆరోగ్యశ్రీని ప్రవేశించడం జరిగింది. కానీ ఈరోజు ఎన్నో ప్రభుత్వాలు తర్వాత పది పదహైదు సంవత్సరాలు ఎటువంటి ఆటంకాలు లేవు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసే దిశగా పయనిస్తూ ఉంది. ముఖ్యంగా ప్రొద్దుటూరు ప్రజలు తెలియ తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఈరోజు విష జ్వరాలు విపరీతంగా ఉన్నాయి ప్రొద్దుటూరులో. హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు అందించడం లేదు. పేద ప్రజలు దూరంగా ఉన్న పరిస్థితి ఈరోజు ప్రొద్దుటూరులో చూస్తూ ఉన్నాం. ఇంతవరకు రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేద ప్రజలు డబ్బు లేని వారు హాస్పిటల్స్ దూరంగా ఉండకూడదు, వారి ఆరోగ్యం మెరుగుపరచుకోవాలనే ఉద్దేశంతో ఆయన ప్రవేశపెడితే ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ఉంది. ఈరోజు సంవత్సరానికి ఆరోగ్యశ్రీ ద్వారా చెల్లించాల్సిన బకాయిలు సగటున రెండు వేల ఐదు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్లయితే ఈరోజు కూటమి ప్రభుత్వం దీన్ని కూడా తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎలా అంటే ప్రైవేట్ కంపెనీలకు, ఇన్సూరెన్స్ కంపెనీలకు కుటుంబానికి మూడు వేల రూపాయలు ఇచ్చి ఆరోగ్యశ్రీ ద్వారా కాకుండా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా అవి అందించాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ లెక్కలు మనం చూసుకున్నట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో కోటి అరవై లక్షల కుటుంబాలు ఉన్నారు.
ఆ కోటి అరవై లక్షల కుటుంబాలకు మూడు వేల సగటున చూసుకుంటే దాదాపుగా నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు అవుతుంది. కానీ డైరెక్ట్గా చెల్లిస్తే కేవలం రెండు వేల ఐదు వందల కోట్ల నుంచి మూడు వేల కోట్లు అవుతుంది. అంటే మీరు ప్రతి సంవత్సరం ప్రజల ఆరోగ్యాలతో, ప్రజల ప్రాణాలతో కూడా మీరు ఇక్కడ మీరు స్కామ్ చేయాలని చెప్పి మీరు ఆలోచనలో ఉన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటిలాగే ఇప్పటి వరకు ఆరోగ్యశ్రీ ఎలా నడిచిందో అలాగే మీరు కొనసాగించాలి. మీరు పెండింగ్ బకాయిలు ప్రైవేట్ హాస్పిటల్స్ చెల్లాల్సి చెల్లించాల్సిన అవసరం ఉంది. లేని ఎడల ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకోవాలా? ఏం మీకు కూడా ఆరోగ్యాలు బాగాలేకుంటే మీరు ఇలానే చేస్తారా? చెప్పండి, సమాధానం చెప్పండి. పేద ప్రజలకు, వాళ్ళ ప్రాణాలకు, వారి ఆరోగ్యాలకు మీరు గాలికి వదిలేసి మీరు కేవలం మీ మీ స్వలాభాల కోసం ఈరోజు ఈరోజు పనిచేస్తా ఉన్నారు. ఆంతర్యం ఏమిటో చెప్పండి. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు మీరు ఇవ్వాలని మీ ఆలోచన ఎందుకు వచ్చిందో మీరు ప్రజలకు సమాధానం ఇవ్వాల్సింది. ఇప్పటికైనా గమనించండి, రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ ఫీవర్స్ అంటే విష జ్వరాలు ఎక్కడ చూసినా ఉన్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటి సమయంలో ప్రైవేట్ హాస్పిటల్స్ ఇలాంటి సేవలు ఆపేయడం, మీరు బకాయిలు చెల్లించకపోవడం ప్రజల మీద భారం వేస్తా ఉన్నారు, ప్రజలకు ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ పరిస్థితి నుంచి మీరు బయటికి రావాలి. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి మేము సూటిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు పేద ప్రజలతో, వారి ప్రాణాలతో, వారి ఆరోగ్యాలతో మీరు చెలగాటం ఆడవద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వాలనుకున్న స్కీమ్లను కూడా మీరు రద్దు చేసి యథావిధిగా ఆరోగ్యశ్రీ కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. పేదవాడు వైద్యానికి దూరం కాకూడదు, వారి పేదరికం వారికి అడ్డు రాకూడదని చెప్పి ఆ రోజు వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశ ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని నిర్వీర్యం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆరోగ్యశ్రీ పథకం యథావిధిగా కొనసాగించాలి. ప్రజల జీవిత జీవితాలతో, ప్రాణాలతో, వారి ఆరోగ్యాలతో చెలగాటం ఆడకుండా మీరు సరైన రీతిలో పరిపాలించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.